హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఒక కంప్లైంట్, ఏం కంప్లైంట్ అంటే మా షాప్ మీద కాదు, మా స్టాఫ్ మీద అస్సలు కాదు, వీడియో చూసేటప్పుడు ఇంగ్లీష్లో వస్తుంది అని. సో చాలామంది కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు, అన్న వీడియో ఓపెన్ చేస్తే వీడియో ఇంగ్లీష్లో వస్తుంది మీ వాయిస్. సో దీనికి చిన్న పరిష్కారం చెప్తాను నేను, అంతే ఏం లేదు. సో మీ గ్రూప్లో నేను అనేది జనరల్గా మన రీసెల్లర్స్ గ్రూప్లో కానీ మన Surat Bombay discount store గ్రూప్లో కానీ ఉన్నప్పుడు మీకు గ్రూప్లో అనేది మన ప్రతిరోజు వచ్చిన వీడియో మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో షేర్ చేసిన తర్వాత మీకు చూడండి, ఇది మన Surat Bombay store special group అనుకోండి. సపోజ్ ఇట్లా నేను గ్రూప్లో వీడియో పెడతా, మీరు వీడియోని ఇక్కడ క్లిక్ చేస్తే, అంటే ఇక్కడ చూడండి, నెట్ ఏది అబ్బాయి నీది? వైఫై కనెక్షన్లో ఉందా లేదా? ఓకే, ఇప్పుడు చూడండి, అయినా కూడా నీది వైఫై కనెక్షన్ చూడండి ఇట్లా వస్తుంది.
Surat Bombay Discount Store Independence Day 3 days special offer sale is here for you.
ఏం చెప్తుంది? ఇంగ్లీష్లో చెప్తుంది
Everyone is responding well to this offer. Customers are also visiting from far away.
కదా, ఇంగ్లీష్లో చెప్తుంది. So
We would like to
అక్కడొద్దు. ఇప్పుడు చూడండి, బ్లూ ఉంది కదా, ఇక్కడ చూడండి, ముందుకు జరిపా,
ఈ రీసెల్లర్స్ కి, మీకు అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం తీసుకొచ్చేయడంలో ఇదొక స్పెషల్ ఐటమ్ అనమాట.
ఎట్లా వస్తుంది?
Don't miss it.
తెలుగులో వస్తుంది.
Just 300 చెప్తున్నాను, ట్రై చేయండి, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, ఎందుకంటే ఇలాంటి స్టాకు
so చూడండి, వీడియో అంతా తెలుగులో వచ్చింది. అంటే వెనక్కి ఇది అంటే మీరు వీడియో చూడాలి అనుకుంటే గ్రూప్లో లేకపోతే స్టేటస్లో నేను పెట్టిన చూడాలనుకుంటే బ్లూ దగ్గర క్లిక్ చేయండి. వీడియో దగ్గర క్లిక్ చేస్తే ఇంగ్లీష్లో వచ్చింది, బ్లూ దగ్గర టిక్ చేస్తే తెలుగులో వస్తుంది. ఓకే, అర్థమైంది కదా అమ్మయ్యా. సో ఇప్పటికైనా అట్లా క్లిక్ చేసి నాకు మెసేజ్లు పెడతాం ఆపండి, ఇంగ్లీష్లో వస్తుందన్నా ఇంగ్లీష్లో వస్తుందన్నా అని. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.